Hi friends, welcome to the my channel. శ్రీమన్నారాయణుడి లీలా విశేషాలు, లోక కళ్యాణ కారకాలు, మానవాళిని అనుగ్రహించడం కోసము ఆ స్వామి అనేక నామాలతో అనేక ప్రదేశాలలో ఆవిర్భవించాడు. అలా ఆ స్వామి వరదరాజ స్వామిగా ఆవిర్భవించిన క్షేత్రమే తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురము. నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా, సప్త మోక్షపురాలలో ఒకటిగా విరాజిల్లుతూ ఉన్న కంచి వరదరాజ స్వామి వారి ఆలయము. స్థితికారకుడు అయిన లక్ష్మీనారాయణుడు వైకుంఠవాసిగా తన యొక్క లీలా విశేషాలను కొనసాగిస్తూ ఉంటాడు. ఆపదలో ఉన్న వారిపై, తన పాదాలు ఆశ్రయించిన వారిపై కారుణ్యదారులను కురిపిస్తూ ఉంటాడు. దేవతలు, మహర్షులు, మహాభక్తుల కోరిక మేరకు అమ్మవారితో కలిసి అనేక ప్రాంతాలు ప్రభావితం చేస్తూ ఉంటాడు. అలా ఆ స్వామి పెరుందేవి తాయారుతో కలిసి వైభవంతో వెలుగొందుతూ ఉన్నదే శ్రీ కంచి వరదరాజ స్వామి ఆలయము. తమిళనాడు ఆలయాల సామ్రాజ్యము, ఆధ్యాత్మిక సముద్రము అని చెప్పవచ్చు. విష్ణు కంచిగా, శివ కంచిగా ఇక్కడ శైవ వైష్ణవ సంబంధమైన క్షేత్రాలు ఎన్నో వెలసిల్లాయి. రామేశ్వరం వంటి జ్యోతిర్లింగంతో పాటు శక్తిపీఠాలు, దివ్య దేశాలను కలిగిన పుణ్యస్థలం ఇది. అలాంటి తమిళనాడుకి కీర్తి కిరీటాన్ని తెచ్చిపెట్టిన మహిమాన్వితమైన క్షేత్రమే కంచి. ఏకాంబరేశ్వరుడు, కామాఖ్య అమ్మవారు, వరదరాజ స్వామితో కూడిన ఈ క్షేత్రాన్ని ముమ్మూర్తి వాసంగా పిలుచుకుంటూ ఉంటారు. జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసిన క్షేత్రాలలో కంచి కూడా ఒకటి. సాధారణంగా చాలా క్షేత్రాలలో ఒకటి రెండు విశేషాలు కనబడుతూ ఉంటాయి. కానీ కాంచీపురం విషయానికి వస్తే ఈ క్షేత్రంలో విశేషం కానిది ఏది అని ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కండ్లతో, మనసుతో, హృదయంలోని అణు అణువును కూడా ఏకం చేసుకుంటూ దర్శించుకోవలసిన దివ్య స్థలము కంచి. మానవాళిని అనుగ్రహించడం కోసము దేవతలంతా కూడా కలిసి ఒకే చోట కొలువై ఉన్న దివ్య విమానము కంచి. శైవ క్షేత్రాలలో పంచభూత క్షేత్రాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. అలాంటి పంచభూత లింగాలలో ఒకటి అయిన పృథ్వీలింగము మనకు కంచిలోనే కనబడుతూ ఉంటుంది. ఇక్కడి స్వామి ఏకాంబరేశ్వరుడిగా పూజలను అందుకుంటూ ఉంటాడు. అలాగే శక్తిమాత కొలువు తీరిన క్షేత్రాలలో శక్తిపీఠాలు మరింత విశిష్టమైనవిగా కూడా చెప్తారు. అలా ఇక్కడ కామాఖ్య అమ్మవారి ఆలయము శక్తిపీఠమై విలసిల్లుతూ ఉంది. అలాంటి పవిత్రమైన ప్రదేశంలోనే దివ్య దేశాలలో ఒకటిగా అత్తి వరదరాజ స్వామి వారి ఆలయము విరాజిల్లుతూ ఉంది. నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాలలో శ్రీరంగము, కంచి, తిరుమల, మేల్కోటి మరింత ప్రధానమైనవిగా చెప్తారు. ఈ నాలుగు క్షేత్రాల్లో ఒకటి అయిన కంచి అన్ని దేశాల నుంచి కూడా ఆధ్యాత్మిక ప్రవాహము అయ్యి అలుముకుంటూ ఉంటుంది. భగవంతుడి నామస్మరణతో ఊగుతున్న అణువణువును ఉత్సాహంగా అల్లుకుంటూ పోతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారిని భక్తులంతా కూడా వరదరాజ పెరుమాలుగా ప్రేమతో పిలుచుకుంటూ ఉంటారు. కంచి వరదరాజ స్వామి వారి ఆలయము భూలోక వైకుంఠంలాగా అనిపిస్తూ ఉంటుంది. అడుగడుగునా కూడా అద్భుతాలను ఆవిష్కరిస్తూ స్వామివారి లీలా విశేషాలను పరిచయం చేస్తూ వైభవాన్ని వెదజల్లుతూ ఉంటుంది. భక్త గణాల చేత ఘన నీరాజనాలు అందుకుంటూ ఉంటుంది. ఈ ఆలయంలోని ప్రతి అంశము, ప్రతి అలంకరణ స్వామివారిని వైభవ నారాయణుడు అని ఎందుకు అంటారు అనేది అనుభవంలోనికి తెస్తుంది. ఎటు చూసినా గాని ఎత్తైన గోపురాలు, పొడవైన ప్రాకారాలు, విశాలమైన మండపాలు, వందలాది మంది భక్తులు ఒకేసారి దర్శించుకోవడానికి తగిన ఆవరణ, అనంత పుష్కరిణి, ఊరంతా దేవాలయానికి మన మణిహారంలాగా మెరిసిపోయే ఉపహారాలు. ఇలా కంచి ఆలయము చక్రధారికి పట్టిన చక్రం మాదిరిగా కనబడుతూ ఉంటుంది. పాతిక ఎకరాల విస్తీర్ణం కలిగిన ఈ క్షేత్రము ఏడు అంతస్తులు కలిగిన రాజగోపురంతో, ఐదు ప్రాకారాలతో, ముప్పై రెండు ఉప ఆలయాలతో, పంతొమ్మిది విమాన గోపురాలతో వెలుగొందుతూ ఉంటుంది. స్వామివారు అత్తి చెట్టులో వెలిసిన కారణంగా అత్తిగిరి అని పిలిచేవారు. ఇక తిరుకచ్చి అన్న పేరు కూడా వాడుకలో కనబడుతూ ఉంటుంది. ఐదు ప్రాకారాలు ప్రదక్షిణ పద, హస్తగిరి, మాడవల్లి వీధి, ఆడవన్నారు వీధి, ఆల్వార్ తిరువీధుల పేర్లతో ఆలయ వైభవంలో పాలు పంచుకుంటూ ఉంటాయి. ప్రాకారానికి ప్రాకారానికి మధ్యలో ఆలయానికి సంబంధించిన ఇతర నిర్మాణాలు కనబడుతూ ఉంటాయి. ఒకవైపు పురాణ సంబంధమైన నేపథ్యము, ఆయా పక్కల రాజవంశీకులు కట్టిన ఘన నీరాజనము, మరొక పక్కన అసాధారణమైన శిల్పకళా ప్రవాహము, ఇంకొక వైపున వరదరాజ స్వామి లీలా విన్యాసము. ఈ ఆలయానికి నాలుగు సరిహద్దులుగా కనబడుతూ ఉంటాయి. గర్భాలయంలో స్వామివారి దివ్యమంగళ రూపాన్ని చూసి తీరవలసిందే. చిరుమందహాసం చేస్తూ ఉన్నట్లుగా ఉండే స్వామివారి నిలువెత్తు మూలమూర్తి సమ్మోహితులను చేస్తుంది. ఇంతకు మించిన సౌందర్యం ఇలలో ఏముంటుంది? ఇంతకు మించిన ఆనందం కంటే ఆత్మ ఆశించేది ఏముంటుంది అని అనిపిస్తుంది. స్వామివారు పుణ్యకోటి విమానంలో కొలువై ఉంటారు. శ్రీ పెరుందేవి అమ్మవారు కళ్యాణకోటి విమానంలో విరాజిల్లుతూ ఉంటుంది. ఆ తల్లి పద్మాసన ముద్రలో దర్శనమిస్తూ ఉంటుంది. సౌందర్యం అంటే స్వామివారిదే అనుకుంటూ అమ్మవారి సన్నిధానానికి చేరుకున్న భక్తులు గర్భాలయంలోని అమ్మవారిని చూడగానే అంతే విస్మయానికి లోనవుతారు. లక్ష్మీ కళ అన్న మాట వింటూ వచ్చిన వారంతా ఆ మాటకి అర్థం తెలుసుకుంటారు. చల్లని చూపుల చక్కటి తల్లికి మనసారా నమస్కరించుకుంటారు. వరదరాజ స్వామి వారి ఆలయంలో వైష్ణవ సంబంధమైన పర్వదినాలలో ప్రత్యేకమైన పూజలు, సేవలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజుల్లో జరిగే అభిషేకాలు, అలంకారాలు చూసి తీరవలసిందే. ప్రతి ఏటా జరిగే బ్రహ్మోత్సవాలు, మూడో రోజున జరిగే గరుడ సేవ ఈ క్షేత్ర ఘనతకు, వైభవానికి నిదర్శనంగా నిలుస్తాయి. ఇక రథోత్సవం చూడడానికి రెండు కళ్ళు చాలవు అని చెప్తారు. స్వామివారికి రాయలవారు కానుకగా సమర్పించిన రథం కూడా ఉంటుంది. కాంచీపురము ఎన్నో రాజుల ఏలుబడిని చూసింది. నాలుగో శతాబ్దం నుంచి పదిహేడో శతాబ్దం వరకు ఎంతో మంది రాజులు ఈ ప్రాంతాన్ని పాలించారు. అలాంటి ఈ క్షేత్రము ఎన్నో ప్రత్యేకతలకు, మరెన్నో విశేషాలకు నిలవుగా నిలిచింది. వందకాల మండపము, నేరాలి మండపము, అనంత పుష్కరిణి, ఇలా ఇక్కడ ప్రతిదీ కూడా ఒక అద్భుతమే. సాధారణంగా మనం ఏదైనా ప్రాచీన ఆలయానికి వెళ్తే అక్కడ ఒకటి రెండు శాసనాలు కనబడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మూడు వందల యాభై శాసనాల వరకు కనబడతాయి అంటే ఈ ఆలయం ఎంతమంది రాజుల ఏలుబడిని చూసిందో కదా. వరదరాజ స్వామి వారి ఆలయాన్ని పల్లవ రాజు అయిన రెండవ నందివర్మ క్రీస్తుశకం ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లుగా శాసన ఆధారాలు కూడా ఉన్నాయి. పల్లవులు నాలుగవ శతాబ్దం నుంచి తొమ్మిదవ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని పాలించారు. ఇక పది నుంచి పదమూడవ శతాబ్దం వరకు చోళులు, పద్నాలుగు నుంచి పదిహేడు శతాబ్దం వరకు విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని పాలించారు. ఆ సమయంలోనే వాళ్ళంతా కూడా ఈ ఆలయ పరిధిని విస్తరిస్తూ వెళ్లారు. ఈ ఆలయానికి ప్రధానమైన ఆకర్షణగా వందకాల మండపము, అనంత పుష్కరిణి కనబడతాయి. శ్రీకృష్ణ దేవరాయల వారి కాలంలో వందకాల మండపం నిర్మాణం జరిగినట్లుగా మనకు శాసనాలు చెప్తూ ఉన్నాయి. ఇలా పొడవైన స్తంభాలతో జరిగిన నిర్మాణము అద్భుతమైన శిల్పకళకు ఆనవాలుగా నిలుస్తుంది. ముఖ్యంగా ఈ మండపము వెలుపలి పైమూలలో కనబడే రాతి గొలుసులు ఆనాటి శిల్పకళా నైపుణ్యానికి ఒక మచ్చుతునకగా కనబడతాయి. నేరాలి మండపంతో కూడిన విశాలమైన కోనేరు ఈ క్షేత్ర వైభవానికి మరొక ఆకర్షణని చెప్పాలి. ఇక ఇక్కడి ఆలయంలో మరొక ప్రధానమైన అంశంగా బంగారు బల్లి, ఎండు బల్లి కనబడతాయి. చేతికి అందే అంత ఎత్తులో పైకప్పుకు ఉన్న బల్లులను భక్తులు తాకుతూ ముందుకు వెళ్తారు. ఇలా చేయడం వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయి అని విశ్వసిస్తూ ఉంటారు. ఈ విశ్వాసం వెనుక ఒక పురాణ సంబంధమైన కథనం కూడా ఉంది. గౌతమ మహర్షి దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారట. మహర్షి పూజకు సంబంధించిన ఏర్పాట్లను వారే చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఒకసారి దేవతార్చనకు సిద్ధమైన మహర్షి అభిషేకం చేసే అభిషేకం కోసం సిద్ధం చేసిన నేతిలో బల్లి పడడం ఉండడం చూస్తాడు. శిష్యుల నిర్లక్ష్యము ఆయనకు ఆగ్రహావేశాలను కలగచేస్తుంది. దాంతో బల్లుగా పడి ఉండమని శపిస్తారు. శిష్యులిద్దరూ కూడా మన్నించమని కోరడంతో మహర్షి శాంతిస్తారు. కంచి వరదరాజస్వామి ఆలయంలో బంగారు బల్లి, వెండి బల్లిగా శిలారూపాల్లో ఉండమని చెప్తారు. బల్లులు తాకిన భక్తుల దోషాలు తొలగించమని, అలా చేయడం వల్ల వీరికి శాపం నుంచి విముక్తి కలుగుతుందని సెలవిచ్చారు. అప్పటి నుంచే బంగారు బలిని, వెండి బలిని తాకడం మొదలైంది అని అంటారు. కృతయుగంలో బ్రహ్మదేవుడు, త్రేతాయుగంలో గజేంద్రుడు, ద్వాపరయుగంలో బృహస్పతి, కలియుగంలో ఆదిశేషుడు ఇక్కడి స్వామివారిని ఆరాధించినట్లుగా స్థల పురాణం చెప్తుంది. రామలక్ష్మణులు, పరశురాముడు, బలరాముడు, అగస్త్యుడు, పతంజలి మహర్షి, గౌతమ బుద్ధుడు, కాళిదాసు ఈ క్షేత్రాన్ని దర్శించినట్లుగా చెప్తారు. ఇక రామానుజుల వారు కొంతకాలము స్వామివారి సన్నిధిలోనే ఉంటూ సాక్షాత్కారము పొందారు అని అంటారు. ఇక్కడి స్వామివారిని అత్తి వరదరాజ స్వామిగా కొలుస్తూ ఉంటారు. ఆ పేరుతో స్వామివారిని పిలుచుకోవడానికి గల కారణం ఏమిటి అన్న సందేహం చాలా మందిలోనే ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రతి నలభై ఏండ్లకు ఒక్కసారి అత్తి వరదర్ ఉత్సవాలను ఎందుకు నిర్వహిస్తారు అన్న ఆసక్తి కలగకుండా ఉండదు. ఈ సందేహాల అన్నిటికీ సమాధానంగా ఇక్కడ ఒక ఆసక్తికరమైన కథనం వినబడుతూ ఉంటుంది. అందుకు సంబంధమైన ఒక పురాణ కథనం మనకు వినబడుతుంది. ఒకసారి సరస్వతి దేవితో కలహించుకున్న బ్రహ్మదేవుడు ఈ ప్రాంతంలో విష్ణుమూర్తి అనుగ్రహాన్ని కోరుతూ అశ్వమేధ యాగం తలపెడతాడు. అత్తివరదన్ పేరుతో స్వామివారి ప్రతిమను తయారు చేసి యాగదీక్షలో తనకు స్థానం ఇవ్వమని బ్రహ్మదేవుడిపై కోపంతో సరస్వతి ఆ యాగాన్ని అడ్డుకోవాలని అనుకుంటుంది. అందుకోసం వేదవతి నదిగా మారిపోయి విరుచుకుపడుతుంది. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆ ప్రవాహానికి అడ్డుగా నిలిచి యాగాన్ని పూర్తి చేయిస్తాడు. బ్రహ్మ సరస్వతుల మధ్యన అలకను తీరుస్తాడు. ఇదే ప్రదేశంలో అత్తి వరదరాజ స్వామిగా కొలువయ్యి భక్తులను అనుగ్రహించవలసిందిగా బ్రహ్మదేవుడు కోరగా అందుకు శ్రీమన్నారాయణుడు అంగీకరిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అనుమతితో విశ్వకర్మ అత్తి చెట్టు కాండంతో వరదరాజస్వామి నిలువెత్తు మూర్తిని మలచగా ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు. అత్తి చెట్టుతో చేసిన కారణంగా అత్తి వరదరాజ స్వామిగా కొలుస్తూ ఉన్నారు. అయితే పదహారవ శతాబ్దంలో ఆలయాలపై మతపరమైన దాడులు జరుగుతూ ఉండడంతో ఆలయ అర్చకులు స్వామివారి మూలమూర్తిని కాపాడుకోవాలని అనుకుంటారు. అది తొమ్మిది నుంచి పన్నెండు అడుగులు కలిగిన విగ్రహము. అందువలన దానిని మరొక ప్రాంతానికి తరలించడం కష్టము. ఈ కారణంగా విగ్రహానికి తగిన విధంగా ఒక వెండి పెట్టెను తయారు చేయించి అందులో స్వామివారి మూర్తిని భద్రపరిచారు. ఆ వెండి పెట్టెను అనంత పుష్కరిణిలో నీటి అడుగున రహస్యంగా దాచారు. కాలం గడిచిపోతూ ఉంటుంది. నిదానంగా పరిస్థితులు సర్దుకుంటాయి. అత్తి వరదరాజ స్వామి వారి మూలమూర్తిని అనంత పుష్కరిణిలో దాచిన విషయము కొంతమందికి మాత్రమే తెలుసు. వాళ్ళెవరు కూడా భగవంతుడికి సంబంధించిన ఆ రహస్యాన్ని బయటికి చెప్పలేదు. ఈ రహస్యం తెలిసిన వారెవ్వరూ ఆ తర్వాతి కాలంలో లేకపోవడంతో ఆ రహస్యం అనంత పుష్కరిణికి మాత్రమే పరిమితము అయిపోయింది. గర్భాలయం ఖాళీగా ఉండడంతో అంతా కలిసి మరొక స్వామివారి మూర్తిని తయారు చేయించి ప్రతిష్ఠ చేయించారు. ఆ మూలమూర్తికి పూజాభిషేకాలు జరగడం మొదలయ్యింది. నలభై ఏండ్ల తర్వాత అంటే పదిహేడు వందల తొమ్మిదిలో పుష్కరిణిలోని నీరు అడుగుకు చేరడంతో ఈ మూర్తి బయటపడింది. అప్పటి నుంచి ప్రతి నలభై ఏండ్లకు ఒకసారి స్వామివారి మూర్తిని వెలికి తీసి భక్తుల దర్శనార్థము వసంత మండపంలో ఉంచి అత్తివరదర్ ఉత్సవాలు నిర్వహిస్తారు. కొన్ని రోజుల పాటు స్వామివారి మూర్తిని శయనమూర్తులను మరికొన్ని రోజులు స్థానక భంగిమలో ఉంచి నలభై ఎనిమిది రోజుల పాటు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఈ నలభై ఎనిమిది రోజులలో స్వామివారిని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుంచి తరలివచ్చే భక్తుల సంఖ్య లక్షలలోనే ఉంటుంది. జీవితంలో ఒకటి రెండు సార్లకు మించి ఆ మూర్తిని దర్శించుకునే అవకాశము ఎవ్వరికీ ఉండకపోవడం వలన భక్తులంతా కూడా ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వస్తూ ఉంటారు. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంచుతారు. సాయంకాలము నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనానికి అనుమతి ఉంటుంది. దేశంలోని అన్ని ప్రధానమైన నగరాల నుంచి చెన్నైకి రోలు, రైలు, వాయు మార్గాలు కూడా ఉన్నాయి. చెన్నైకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి స్థానిక వాహనాల ద్వారా చేరుకోవచ్చు. ఓకే, మరి ఇవి వరదరాజ పెరుమాళ్ ఆలయ విశేషాలు. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.